యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి మున్సిపాలిటీ 8వ వార్డు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి ఇట్టబోయిన సబితా గోపాల్ ఈరోజు 8వ వార్డులో భారీగా మహిళలతో ర్యాలీ నిర్వహిస్తూ ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ ప్రచారంలో భాగంగా అందరినీ కలుసుకుంటూ మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, వార్డుపై నాకు అన్ని విధాలుగా అవగాహన ఉన్నదని, 8వ వార్డు అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా నడుచుకుంటానంటూ వార్డులో ఉన్న అన్ని సమస్యలు తీర్చుతానని కోరుతూ ప్రచారం మహిళలతో ఓటర్లతో నిర్వహించారు.
పూజిత ఇక్కడ 8వ వార్డుకు వచ్చింది సబితక్క అనేటామె. ఈ అక్కకి ఇవన్నీ ప్రాబ్లం అని చెప్పినాము. వాటర్ లేదు, ఇక్కడ రోడ్డు సరిగ్గా లేదు, మోరి సరిగ్గా లేదు, ఇవన్నీ చెప్పినాము అక్కకి. మమ్మల్ని గెలిపియండి, మేము ఖచ్చితంగా చేస్తామని మా ముందుకు వచ్చింది, మాకు మాట ఇచ్చింది. ఇక్కడ గుడి కూడా ఉంది, ఆ గుడి కూడా కట్టిస్తానన్నది, అందరికి హెల్ప్ చేస్తానన్నది, పింఛన్లు కూడా దాని గురించి ఆలోచించి చెప్తానన్నది. సరే అని మేము ఓకే అని ఇంతమంది అందరం కలిసి రామ్నగర్ అందరు కలిసి వచ్చేసినాము. ఈమెకు గెలిపించి ఖచ్చితంగా మేము ఆమెని సమానంగా మేము చేయించుకుంటాం, పనులు గెలిపిస్తా చేయించుకుంటాం.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. నేను 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్న ఇట్టబోయిన సబితా గోపాల్ గారిని. నాకు పైలశేఖర్ రెడ్డి గారు నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇక్కడున్న ప్రజలందరి సమస్యలు తీరుస్తాను. ఒక రామ్నగర్ కాదు, సీతానగర్, జంకానగూడ, లందగుట్ట అన్ని వార్డులలో సమస్యలు ఉన్నాయి. నేను వీళ్ళు చెప్పిన సమస్యలు ఖచ్చితంగా తీరుస్తానని ప్రజల సమక్షంలో తెలియజేస్తున్నాను. నాకు మళ్ళీ ఒకసారి అవకాశం ఏమని ఇక్కడ రామ్నగర్ ప్రజలందరినీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. మీరు అవకాశం ఇచ్చిన తర్వాత నేను చెప్పిన పనులన్నీ ఖచ్చితంగా చేస్తాను.
మీరు కాలనీకి యువకులకు ఏం చెప్తురు?
అడిగిన కాలనీలో
మీరు గెలిచినాక ఏం చేపిస్తా అంటారు?
వాళ్ళు అడిగిన సమస్యలు కమిటీ హాలు, వినాయకుడి దగ్గర షెడ్ ఒకటి, అండర్ గ్రౌండ్ సీసీ రోడ్డు, ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇట్లాంటి పనులు చేయాల్సినవి చాలా ఉన్నాయి. చాలామంది పెన్షన్స్ కోసము అడుగుతున్నారు. గతంలో 4000 ఇస్తామని చెప్పారు. అసలు 2000 భర్త చనిపోయిన వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉండి విడోస్ ఉన్నారు. కనీసం ఆ విడోస్ కన్నా 2000 పెన్షన్ కూడా రాలేని ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు. గతంలో ఈ 2000 ఎంబటే భర్త చనిపోయిన వాళ్ళకి విడో పెన్షన్స్ ఎంబటే శాంక్షన్ అయినాయి. కానీ ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయినా కూడా ఒక్క కొత్త పెన్షన్ రాలేదు. అట్లాంటి వాళ్ళకి పెన్షన్స్ మాత్రం తొందరగా రావాలని నేను ఎట్లాగన్నా ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లాగన్నా వస్తుంది ప్రభుత్వం, కారు గుర్తు మాత్రం కంపల్సరీ వస్తుంది. ఆ పెన్షన్స్ అనేవి చేస్తాను. ముఖ్యంగా వాటర్ ఫిల్టర్, మొన్న పైలశేఖర్ రెడ్డి సార్ వచ్చారు. తన నిధులతోని వాటర్ ఫిల్టర్ అనేది చేపించి ఫస్ట్ నాతోని రిబ్బన్ కటింగ్ చేయిస్తానని మా భారీ మెజార్టీతో గెలవాలి అని చెప్పి గెలిచిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటంటే వాటర్ ఫిల్టర్, రిబ్బన్ కటింగ్ వాటర్ది, తర్వాత community hall, CC road, under drain, ఇట్లాంటి పనులు చాలా ఉన్నాయండి. నేను ఎట్లాగైనా ఇట్లాంటి పనులన్నీ ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ మా భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరే.
తప్పకుండా మనది 1వ నెంబర్, సీరియల్ నెంబరు, కారు గుర్తు మీద ముద్ర వేసి అందరికీ తెలవని వాళ్ళకు కూడా చెప్పండి. అందరు కలిస్తేనే పని అవుతుంది. అటు ఇటు ఎవరు చెప్పిన మాటలు వినకండి. మీరు ఒక్కటి మాత్రం గుర్తు తెచ్చుకోండి, మన మధ్యలో తిరిగే మనిషిని మాత్రమే చూడండి. ఇప్పుడు 4 రోజుల కోసం అక్కడ వేరే దగ్గర ఉండి ఇక్కడ వచ్చే ప్రజలను మాత్రం, నాయకుడిని మాత్రం చూడకండి. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ రామ్నగర్ ప్రజలకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్తో నాకు అత్యధిక మెజార్టీ గెలిపించండి. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి.